Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను కొన్ని మొలకలను అయితే నాటబోతున్నాను. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా కొన్ని విత్తనాలు కూడా నాటుతాను. చూస్తున్నారు కదా, ఇది నేను పెట్టినటువంటి తోటకూర చక్కగా వచ్చింది. ఇవి ఆ తర్వాత ఇవి రాలేదు, చుక్కకూర అయితే నాటాలి, ఇంకా రాలేదు అవి. తర్వాత ఇవి అన్నమాట గోంగూర విత్తనాలు అయితే నాటి చక్కగా వచ్చినాయి. ఇవన్నీ గోంగూర విత్తనాలు, నారైతే చక్కగా వచ్చింది. తర్వాత ఈ టబ్స్ రెడీ చేసుకున్నాం. ఈ చుక్కకూర ఆకుకూర నాటుదామని రెడీ చేశాను, సాయిల్ మిక్స్, తర్వాత ఆ పాటు. సో ఇప్పుడైతే నేను వీటిల్లో దీంట్లో అయితే పెడతాను, చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేనేం నాటుతున్నాను ఏంటనేది చూసేయండి. సో ఈ గ్రో బ్యాగ్లో అయితే రెడీ చేసుకున్నా కదా, దీన్ని అయితే నేను నాటబోతున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది కందగడ్డ అనమాట. కందగడ్డకి మొలకలు అయితే వచ్చినాయి. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసి నాటేద్దాం. సో దీన్ని అయితే ఇప్పుడు మనం తీద్దాము. ఇవన్నీ మొలకలు వచ్చినాయి కదా, ఇది చూసారు కదా, ఇలా ఇవన్నీ తీసేసుకొని దీన్ని ఇట్లా కట్ చేద్దాము. సో ఇలా రెండు మొలకలు అయితే అయినాయి కదా. సో ఈ రెండు మొలకలు అయితే నాటేద్దాము. ఇది మాత్రం ఈ టిప్ వరకు మాత్రం బయట కనిపించేట్టు ఉంచేసి తర్వాత ఇదంతా కప్పేద్దాము. సో ఇప్పుడైతే నాటేద్దాం. ఇక్కడైతే నాటుదాము రెండు మొక్కల్ని. సో ఫస్ట్ వచ్చేసి ఇది నాటుదాము. ఇక్కడ ఈ సాయిల్ మిక్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా తర్వాత ఇక్కడ సో ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేద్దాం. సో ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేద్దాం. సో ఇలాగా. సో ఇప్పుడైతే ఈ చుక్కకూర విత్తనాలు నాటుతాను. ఫస్ట్ టైం నాటినప్పుడు అవి రాలేదు, పాతయి. ఇప్పుడైతే ఇవి మళ్ళీ తెప్పించుకున్నాను కొత్తయి. ఈ సీడ్స్ మళ్ళీ నాటుతున్నాను, ఎందుకంటే మనకి చుక్కకూర ఇంట్లోనే పండించుకోవచ్చు అనేటువంటి ఒక చిన్న ఆశ. సో తర్వాత ఇవి కూడా మిర్చి, ఇది గ్రీన్ అండ్ రెడ్ చిల్లీ, చాలా బాగా వస్తాయి అన్నారు, నేను అందుకని తీసుకున్నాను. చూడండి, ఇది పాలకూర, ఈ పాలకూర కూడా నాటుతాను. సో ప్యూర్ సీడ్స్ బాగున్నాయంట, జర్మినేషన్ 70% ఉంది. చూస్తున్నారు కదా, ప్యూర్ సీడ్ 98%, జర్మినేషన్ రేట్ వచ్చేసి 70% ఉంది. సో దీనికి కూడా చూద్దాము, ఇది కూడా అంతే ఉంది. ప్యూర్ సీటు 98, జర్మినేషన్ రేట్ వచ్చేసి 70. సో ఇవైతే మనం నాటేద్దాము. సో ఇవి గోంగూర పక్కన ఇక్కడ ఒక పెద్ద టబ్ అరేంజ్ చేసా కదా, దీనికి మనం హాఫ్ అయితే పాలకూర వేసుకుందాం, హాఫ్ అయితే చుక్కకూర వేసుకుందాము. చక్క రెండు వస్తాయి మనకి కావాల్సినంత. మొత్తం వేసుకోవచ్చు, కానీ నాకు ఇవి పెద్ద టబ్ ఉంది. సో దీనికి నేను ఒక హాఫ్ అయితే చేసుకుంటాను. సో దీన్ని మనం ఇప్పుడు హాఫ్ చేసేసుకుని ఇలాగా దీంట్లో మనం నాటుకోవచ్చు అనమాట. ఈ మట్టిని అయితే కొంచెం గుల్ల చేద్దాం, ఎందుకంటే వాటర్ ఇస్తున్నాను రోజు. ఈ ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం ఒక 2 or 4 days వరకు ఇలా వాటర్ ఇవ్వండి టబ్బు, ఎందుకంటే మొక్కలు త్వరగా పెరుగుతాయి అన్నమాట, సీడ్లింగ్స్ త్వరగా వస్తాయి మనకి. సో అది ఇది ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, ఒక పక్క గట్టిగా ఉంది, ఒక పక్క మనం పొలంలో విత్తనాలు నాటేటప్పుడు ఎలా మనం దున్నుతామో, నేలని గుల్లబారిస్తారు కదా రైతులు, అలాగే మనం టెర్రస్ గార్డెన్లో పెట్టుకునేటప్పుడు ఇలా చేసుకోండి, సీడ్లింగ్స్ అనేవి త్వరగా వస్తాయి. తర్వాత ఇటువైపు కూడా ఇలాగా.
ఇది సో రెడీ అయిపోయింది, టబ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి ఇదైతే నాటుదాము. కొన్ని అయితే నాటుతాను, ఎందుకంటే మనకి ఎక్కువ నాటినా కూడా మనకి అంత అన్నీ సర్వైవ్ కావన్నమాట. అందువల్ల మనం కొన్ని మాత్రం నాటుకోవాలి. మనం నెక్స్ట్ క్రాప్ కూడా వేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ వచ్చేసి, మీరు ప్యాకెట్ రేట్ అడుగుతారు కదా, నేను ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది మాత్రం 20 రూపీస్ అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కో రేట్లో ఉంటాయి అనమాట. చెప్తాను మీకు ప్రతిదీ, స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ఇలా గాలికి రాళ్ళు ఎగురు. సో ఇవైతే తీసుకున్నాను, ఇవి గాలికి ఎగురుతున్నాయి. ఇవైతే మనం వేసేద్దాము. సో ఇక్కడ మనం వేసుకుందాము. ఇలా ఒక గాడిలాగా చేసుకొని ఇక్కడ ఆల్రెడీ ఇటు వేసాను, పడిపోయినాయి ఇందాక తీస్తుంటే. ఇప్పుడు వేసేద్దాము. ఇలా సైడ్కి వేసేసుకోవాలి. విత్తనాలు పైకి రాకుండా కొంచెం ఇలా ఒత్తేసుకుంటే మనకి మొక్కలు అనేవి త్వరగా రావటానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక చిన్న లేయర్గా సరిపోతుంది. ఇక్కడ వేసాను. ఆ తర్వాత ఈ పాలకూర అయితే నాటుతాను. ఇవి కూడా కొన్ని విత్తనాలు అయితే తీద్దాము. సో చూసారు కదా, ఇవి అయితే తీసుకున్నాను. వీటిలో మనకి ఎంతవరకు జర్మినేట్ అయితే చూద్దాము. ఇవి గాడి చేసే పని లేకుండా ఇలా వేసేస్తున్నాను ఇటువైపు. సో ఇదంతా వేసాను. దీంట్లో మనం కొంచెం మట్టి అనేది ఇలా కప్పేసుకున్నాం. చూసారు కదా ఇలాగా. సో ఇప్పుడైతే వాటర్ అయితే ఇస్తున్నా. సో ఇప్పుడు వాటర్ ఇద్దాము.
ఇంకొన్ని అయితే ఇద్దాము. సో ఇదనమాట. సో తర్వాత వచ్చేసి అయితే నాటేద్దాం మిరప విత్తనాలని. సో మిరప విత్తనాలు నాటడానికైతే నేను ఈ చిన్న కుండీని అయితే తీసుకున్నాను. ఈ కుండీలో నాటుతున్నా. ఇవి మనం జర్మినేట్ అయినాక నారునైతే వేరే పాట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందామని చిన్నది తీసుకున్నాను. ఎంపిక చేసుకొని ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాము. ఇవి తీసుకొని మన ఇంట్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకో ఈసారి తీసుకున్నాను. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్. అన్ని ప్యాకెట్లు కూడా నేను ఒక 20 రూపీస్ పెట్టి తీసుకున్నాను. సో ఇప్పుడైతే నాటేద్దాము విత్తనాలని. తర్వాత నీళ్ళు అయితే వేసేద్దాం. సో ఇది ఆ తర్వాత ఇదే టబ్లో, ఎందుకంటే మనం కంద గడ్డ పెట్టాం కదా, కంద గడ్డ పెడితే మనకి కింద మాత్రమే వండుకుంటుంది, పైన మొత్తం సర్ఫేస్ అంతా ఖాళీ ఉంటుంది కదా. సో మనం టెర్రస్ గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి కొంచెం ఇలా స్పేస్ అనేది కావాలి. మనకి ఎక్కువ కుండీలు పెట్టినా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం కాబట్టి నేను ఇందులోనే పెట్టేసుకుంటున్నాను. నాకు ప్లేస్ ఇక్కడ ఉంది. ఇవి 2 మొక్కలు పెట్టాను తెలుసు కదా. సో ఇప్పుడు ఇక్కడే ఈ వామ్ మొక్కనైతే కొమ్మనైతే నాటుతున్నా. సో ఇక్కడ గ్రో బ్యాగ్లోనే నాటుతుంది, ఎందుకంటే మనకి స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇదైతే పై పైన అల్లుకునే మొక్క, మీకు తెలిసింది వామ్ మొక్క. సో ఇదనమాట. సో చూసారు కదా నేను పెట్టినటువంటి మొక్కలు అయితే ఇవి. నేను విత్తనాలు అయితే తర్వాత మొలకలు అయితే నాటాను కదా. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే పెట్టుకోండి. చక్కగా మనం మన ఇంట్లోనే టెర్రస్ పైన ఆకుకూరను అయితే పెంచుకోవచ్చు. సో ఇది ఇవాల్టి video. Thank you for watching. Bye.